హాయ్ హలో, నెలవారీ సరుకులు, పిల్లల ఫీజులు, ఇంటి వాహన వాయిదాలు, ఇన్ని ఖర్చుల్లో పొదుపు చేయడం అంటే ఇంటి ఇల్లాలికి కత్తి మీద సామే. అయినా కూడా కొన్ని చిట్కాలు పాటించి పొదుపు చేయవచ్చును. నెంబర్ 1, నెల నెల కిరాణా సరుకుల కోసం జాబితాను తయారు చేసుకున్న తర్వాతే సూపర్ మార్కెట్కు కానీ లేదా మరేదైనా మార్కెట్కు వెళ్ళాలి. లేదంటే కంటికి కనిపించినవన్నీ కొనేస్తుంటారు. అలాగే జాబితా తయారు చేసే ముందు వంటింట్లో ఓసారి ఏమేమి వస్తువులు మిగిలి ఉన్నాయో కూడా చెక్ చేసుకుంటే గనక కొంత డబ్బును మిగిలించుకోవచ్చును. నెంబర్ 2, ఉద్యోగినులైతే పండగలు, ప్రత్యేక రోజులకు వచ్చిన అదనపు వేతనాన్ని ఖర్చు పెట్టకుండా కొత్త వస్తువు కొనడానికో పిల్లల పేరు మీద పోస్టాఫీసులో వేస్తే మంచిది. నెంబర్ 3, ప్రతి వారం కూరగాయలు, పండ్లను సూపర్ మార్కెట్, మాల్స్ నుంచి కాకుండా సంత నుంచి తెచ్చుకుంటే ధర అనేది తక్కువగా ఉండటమే కాకుండా తాజావి కూడా లభిస్తాయి.
చాలామంది డబ్బు పొదుపు చేయాలనుకుంటారు, కానీ ఎలా చేయాలో తెలియదు. బ్యాంకులో దాచుకోవడం మాత్రమే పొదుపు కాదు. మీరు ఖర్చు చేయకుండా దాచిన ప్రతి రూపాయి పొదుపే అవుతుంది. అది ఎలాగో తెలుసుకోవాలా? అయితే ఈ సింపుల్ చిట్కాలు మీకోసమే. ముందుగా మీరు డబ్బు దేనికోసం పొదుపు చేయాలనుకుంటున్నారో ఓ క్లారిటీ తెచ్చుకోవాలి. అందుకోసం ఓ ప్రత్యేకమైన హుండీ, డబ్బా ఇలా దేంట్లోనైనా కొద్ది కొద్దిగా డబ్బుని దాస్తూ ఉండండి. అయితే దీనికి నిర్ణీత సమయం పెట్టుకోండి. మీరు ఆ డబ్బును జమ చేయాలని మనసులో బలంగా గుర్తు పెట్టుకోండి. పెద్ద మొత్తాలను పోస్టాఫీసు, బ్యాంకుల్లో ఇలా రకరకాలుగా పెట్టుబడులు పెట్టండి. నెంబర్ 1, భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులైనా లేదా ఒకరే సంపాదిస్తున్నా ఆర్థిక విషయాల గురించి ఇద్దరూ మాట్లాడుకోవాలి. ఎలా పొదుపు చేయాలి, దేంట్లో పెట్టుబడి పెట్టాలనేది ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన ప్రతి విషయము ఇద్దరికీ తెలిసి ఉంటే భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా ఉంటారు. అలాగే రెండో వ్యక్తి మీరు పొదుపు చేయడానికి తమ వంతు సాయం అందిస్తారు. నెంబర్ 2, ప్రతి రూపాయికి లెక్క ఉండేలా ఆర్థిక ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. అప్పుడే మీరు అప్పుల్లో పడకుండా ఆర్థికంగా నిలదొక్కుంటారు. విద్యుత్, ఫోన్, ఇతర బిల్లులను సకాలంలో చెల్లిస్తే గనక లేట్ ఫీజు నుంచి తప్పించుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల కూడా మీరు కొంత డబ్బును కూడా పొదుపు చేసుకోవచ్చు. నెంబర్ 3, బ్యాంకు నుంచి అప్పు తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఎక్కువ వడ్డీకి తీసుకొని ఆ తర్వాత వాటిని చెల్లించలేక ఇబ్బందులు పడవద్దు. మీకు తప్పనిసరిగా డబ్బు అవసరం ఉంటే తక్కువ వడ్డీకి ఇచ్చే బ్యాంకు నుంచి ఆ మొత్తాన్ని రుణంగా తీసుకోండి. నెంబర్ 4, కొంతమంది తాము పొదుపు చేసిన డబ్బుతో విలువైన వస్తువులను కొనుగోలు చేస్తుంటారు. అయితే ఇది పూర్తిగా సరికాదు. అందులో కొంత నగదును దీర్ఘకాలానికి ఫిక్స్డ్ డిపాజిట్లు చేయండి. ఇది భవిష్యత్తులో మీకు మంచి మొత్తం వచ్చేలా చేస్తుంది. ఆడంబరాలకి పోయి విలాసవంతమైన వాటికి మీ దగ్గర ఉన్న డబ్బును నీళ్ళల్లో ఖర్చు పెట్టవద్దు. అవసరాలకే అధిక ప్రాధాన్యం ఇవ్వండి.